నియోజకవర్గంలో కూడా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి సంబంధించినటువంటి పెద్దలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా గత ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించినటువంటి శిలాఫలకాలను ధ్వంసం చేయడం, గతంలో ఉన్నటువంటి మా శిష్యులు, మా ఫాలోవర్స్, అదేవిధంగా మా పార్టీ కుటుంబ సభ్యులు అందరినీ కూడా ఈరోజు బయటకు వస్తే చంపేస్తామనే పద్ధతిలో హెచ్చరికలు చేస్తూ, ఎక్కడైనా పండగ పూట కొత్త సంవత్సరం సందర్భంగా ఫ్లెక్సీలు కట్టినా కానీ వాళ్ళు చింపివేయడము, దాడులు చేయడము, భయభ్రాంతులకు గురి చేయడము, నేరుగా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు ఫోన్ల ద్వారా హెచ్చరికలు చేయడం అంటే ఈరోజు వీళ్ళ దాహం ఒక హత్యతో తీరేటట్టుగా కనిపిస్తలేదు. మొత్తంగా హత్యా రాజకీయాలకు తెరలేపింది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూనే మా నాయకుడు, మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు వచ్చినటువంటి సందర్భంలో చాలా పద్ధతిగా గౌరవ మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు స్థానిక శాసనసభ్యులుగా ఉంటూ, ఈ జిల్లాకు మహబూబ్ నగర్ జిల్లాలో మంత్రిగా ఉంటూ వీటిపైన దృష్టి సారించాలి, వాటిని నియంత్రించాలనే మాట మాట్లాడినారు తప్ప అసభ్యకరంగా కానీ లేదంటే పూర్తిగా ఈ నెపాన్ని మీ పైన నెట్టాలనే ఆలోచనతో కానీ ఎక్కడ మాట్లాడలేదు. ఈ కుట్ర వెనక ఉండేటువంటి ఆ వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని శిక్షించాలి, అవసరమైతే విచారణకు ఆదేశం ఇవ్వాలి ప్రభుత్వం. ఈ కుట్ర వెనుక ఎవరున్నా కానీ వాళ్ళను చట్టపరంగా శిక్షించాలనే మాట మాట్లాడిందే తప్ప ఏదో మేము ప్రభుత్వంలో లేము కదా అని అసహనంతో మాట్లాడినటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. ఒక బాధ్యత కలిగినటువంటి నాయకుడిగా, ప్రజానాయకుడిగా అక్కడ జరిగినటువంటి సంఘటనకు ఆ కుటుంబాన్ని పరామర్శిస్తున్నటువంటి సందర్భంలో కన్నీరు పెట్టి ఏం చేయలేము, వీళ్ళ ఆలోచనలు ఈ దుర్మార్గాలు ఈ రకంగా ఉన్నప్పుడు మనము కొంత సమన్వయంతో ఉందాం, వాళ్ళను ఓదారుస్తూ కేటీఆర్ గారు అన్న మాట తప్పకుండా కుటుంబానికి, మీ కుటుంబానికి అండగా ఉంటుంది చెల్లమ్మ, నీకు ఉద్యోగం పెట్టిస్తాం, అవసరం అనుకుంటే అవుట్సోర్సింగ్లోనో లేదంటే ఏదైనా ప్రైవేట్ సంస్థలోనో మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేస్తాం, అవసరమైతే ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేస్తాం. ఒక సైనికుడి